అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాస్ ఆత్మహత్యకు కారణమైన సిఐ జితేందర్ రెడ్డితో పాటు పోలీస్ సిబ్బందిని కఠినంగా శిక్షించాలని అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర ఇన్ఛార్జ్ భీమరావు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్ఐ శ్రీనివాస్ది ఆత్మహత్య కాదని ముమ్మాటికి కుల దురంకార హత్యగానే భావిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ఎస్ఐ కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు కోటి రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు ఒకరికి ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
రకాలుగా అవమానానికి, ఇబ్బందులకు గురి చేస్తే ఆ అవమానాన్ని తట్టుకోలేక ఇలా అశ్వారావుపేట ఎస్ఐ అయినటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీరామ శ్రీనివాస్ గారు చనిపోవడము చాలా బాధాకరమైన విషయం. బేషరత్గా వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ పోలీస్ శాఖ సంబంధించినటువంటి సిఐ గారిని బేషరత్గా శిక్షించి జీవిత ఖైదీ విధించాలి. ఇలాంటి సంఘటనలు పోలీస్ శాఖ, ఒక పోలీసు శాఖ అంటేనే ఒక ప్రజాస్వామ్యానికి రక్షక భటులుగా ఉన్నటువంటి, చట్టం ప్రకారం న్యాయం చేస్తున్నటువంటి ఒక పోలీస్ శాఖలనే ఇలా అంత అన్యాయం జరుగుతుందంటే, ఇలా న్యాయం జరుగుతలేదంటే పోలీస్ శాఖ ఏ పూర్తిగా వ్యవహరిస్తుందో దీన్ని డీజీ ఐజీ గారు కూడా దీని మీద స్పందించి వెంటనే అక్కడ ఉన్నటువంటి సిఐ మీద యాక్షన్ తీసుకొని తక్షణమే చట్టపరంగా శిక్షించి ఆయనను జీవిత ఖైదు విధించాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ భూంపల్లి భీమరావు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. సినిమా.